రాత్రి 1 గంట అవుతోంది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. గజ్జెల చప్పుడు వినిపించసాగింది. రుద్ర లేచాడు. నెమ్మదిగా తలుపు తీసి చూశాడు. దెయ్యం వేషం వేసుకున్న రమణ వరండాలోంచి వెళుతున్నాడు. అతను మెట్ల వరకు వెళ్లే వరకు చూసి చిన్నగా నవ్వుకుని లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ప్రతిమ వాళ్ల తలుపు తెరుచుకుని ఆమె బయటకొచ్చింది. రుద్ర కొంచెం వెనక్కి జరిగి ఆమెనే గమనించసాగాడు. ఆమె నెమ్మదిగా వచ్చి దెయ్యాన్నే గమనించసాగింది. బహుశా రమణ కిందనున్న గదిలోకి వెళ్ళిపోయి ఉంటాడు. ఆమె వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది. రుద్ర తలుపు మూసొచ్చి తన ల్యాప్టాప్ ఆన్ చేశాడు. ప్రతిమ ఏం మాట్లాడుతుందో వినిపించసాగింది. అలాగే కెమెరా కూడా ఆన్ అయింది. ఆమె తాతగారిని లేపింది. భుజంగం లేచి కూర్చున్నాడు. తాతయ్య, నేనిప్పుడు ఎవరినో చూశాను అక్కడ మెట్ల దగ్గర అంది. ఎవర్ని అడిగాడాయన ఆవలిస్తూ. బహుశా దెయ్యాన్ని అందామె కూర్చుంటూ. ఆయన నవ్వేశాడు. నిజం తాతయ్య, నేను చూశాను అంది. చూడు, గంగన్నను మనమే పెట్టాం. వాడు తప్ప వేరే దెయ్యాలు భూతాలు అంటూ ఏం లేవు. అలాంటివేవీ ఉండవనే కదా మనం గంగన్నని ఏర్పాటు చేసింది. ఓ 2 రోజులు గంగన్నని రావద్దని కూడా చెప్పాం. ఇంకెవరొస్తారు అన్నాడు భుజంగం. ఏమో మరి, కానీ నేను చూశాను అంది. ఆయన ఓ నిమిషం ఆలోచించి, మనలాగే ఇంకెవరైనా ఇంకొక దెయ్యాన్ని ఏర్పాటు చేశారేమో అన్నాడు. అది విని రుద్ర చిన్నగా నవ్వాడు. ముసలాయన షార్పుగానే ఆలోచిస్తున్నాడే అనుకున్నాడు. మరేం చేద్దాం అడిగింది ప్రతిమ. ఆ దెయ్యాన్ని అలాగే తిరగని, మన పని మనం త్వరగా పూర్తి చేసేయాలి, తెలిసిందా అన్నాడాయన. ఆమె తల ఊపింది. ఇంతలో పై అంతస్తు నుండి గజ్జెల శబ్దం వినిపించింది. చూసారా, నేను చెప్తే నమ్మలేదు, వినిపిస్తోందా గజ్జెల శబ్దం? ఆ దెయ్యం వల్ల మనకెలాంటి నష్టం లేదు అన్నాడు భుజంగం. మీకెలా తెలుసు అడిగింది. మనకంటే ముందొచ్చిన వాళ్ళు సురక్షితంగా ఉన్నారు కదా, వాళ్ళనేం చేయింది మనల్నేం చేస్తుంది? దాని పని తిరగడం వరకు మాత్రమే, అంతకంటే అదేం చేయదు అన్నాడాయన. ఆమె తలూపి లేచి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి పడుకుంది. రుద్ర ల్యాప్టాప్ ఆఫ్ చేసి ఆలోచించాడు. వీళ్ళు ఎవరై ఉంటారు? వీళ్ళకి రాజుగారి ఫ్యామిలీతో ఉన్న గొడవ ఏమై ఉంటుంది? అంత ప్రాణాలు తీసే పగుందా? అలాంటప్పుడు వీళ్లతో పెళ్లి సంబంధం ఎందుకు కుదుర్చుకున్నట్టు? హఠాత్తుగా రుద్రకి భూపతిరాజు గారు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఆయన ఏదో రహస్యం అన్నాడు. ఏమై ఉండొచ్చు? ఆ రహస్యంతో భుజంగం గారికి ఏమైనా సంబంధం ఉండుండొచ్చా? అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. సార్, సార్ లేవండి హడావిడిగా లేపాడు జున్ను. రుద్ర ఉలిక్కిపడి లేచి, ఏంటి జున్ను, ఏం జరిగింది అడిగాడు కళ్ళు నులుముకుంటూ. తోటమాలి కోట మీద ఎటక జరిగింది, గంగన్న చంపబోయాడట అన్నాడు. వాట్, అదెలా జరిగింది అడిగాడు. అతని నిద్రమత్తు వదిలిపోయింది. పద అన్నాడు బయటికి నడుస్తూ. ఇద్దరూ వెళ్లేసరికి బయట తోటలో రావి చెట్టు కిందున్న అరుగు మీద కోటయ్య చెట్టు కానుకుని కూర్చున్నాడు. పనివాళ్లంతా చుట్టూ మూగున్నారు. బ్రహ్మం టీం కూడా అక్కడే ఉంది. కోటయ్య, ఏం జరిగింది అడిగాడు రుద్ర.
నేనిక్కడ పనిచేసుకుంటున్నాను బాబు అంటూ అవుట్ హౌస్ వైపు చూపించాడు. కొత్తగా తెచ్చిన గులాబీ మొక్కలు అక్కడ నాటుతున్నాను. ఇంతలో వెనకాల అలికిడైతేను వెనక్కి తిరిగి చూద్దును కదా, కత్తి పట్టుకుని ఆ గంగులు నిలబడున్నాడక్కడ. నేను భయపడిపోయి ఈ వైపు పరిగెట్టుకొచ్చేపోయాను. ఇంతలో ఆ గంగుల కత్తి తీసుకుని ఇలా నా మీదకొచ్చి ఓ దెబ్బ వేశాడు. నేను తల కిందకొంచాను. ఆ దెబ్బ నా భుజం మీద తగిలింది. లేకపోతే నా తల ఎగిరిపోయేది చెప్పాడు కోటయ్య. రుద్ర జున్ను చేపట్టుకుని లోపలికి నడిచాడు. తాతగారు ఎక్కడున్నారు? అడిగాడు. ఆయన గదిలోనే చెప్పాడు రుద్ర. ఈ విషయం ఆయనకు తెలుసా? చెప్పాను, విని ఊరుకున్నారు. వీణ్ణి చూడ్డానికి కూడా రాలేదు. రుద్ర తిన్నగా తన రూంలోకి వెళ్ళి పావుగంటలో రెడీ అయ్యి తాతగారి గదికొచ్చాడు. తాతగారు టిఫిన్ చేశారా? అడిగాడు. ఆ అయ్యింది, దా ఇలా కూర్చో అన్నాడాయన. జున్ను డోరు క్లోజ్ చేసిరా చెప్పాడు రుద్ర. జున్ను తలుపులు వేసొచ్చి రికార్డర్ ఆన్ చేసి కూర్చున్నాడు. తాతగారు మిమ్మల్ని విషయం అడగాలి అన్నాడు రుద్ర. ఆయన తలూపాడు. కోటయ్యని గంగన్న చంపబోయాడు, తెలిసింది కదా? అడిగాడు. విన్నాను. ఇంతదాకా మా కుటుంబం మీద మాత్రమే దాడి చేస్తాడనుకున్నాను. నిన్న ఆ అబ్బాయిని మేడ మీద నుంచి తోసేశాడు. ఈరోజు కోటయ్యని చంపబోయాడు అన్నాడాయన. అవును, దానికి సంబంధించే మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఇంకా లేట్ చేస్తే ప్రమాదం అన్నాడు రుద్ర. ఏ విషయం? అదే మీరేదో రహస్యం అన్నారే అది. ఇప్పుడు తెలుసుకోక తప్పేలా లేదు అన్నాడు. ఇప్పుడు జరిగే వాటికి దానికి సంబంధం ఉందంటావా? ఉందనిపిస్తోంది. అవును, మరొక విషయం, ప్రతిమాదేవి గారి గురించి డీటెయిల్స్ కావాలి. ఆవిడ తల్లిదండ్రుల గురించి, వాళ్ళెక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కావాలి. మీకు తెలుసా? అడిగాడు రుద్ర. ఏదో కొంత తెలుసు. తన తల్లిదండ్రులు ఢిల్లీలో ఉంటున్నారు. భుజంగం తన మేనకోడల్ని, అంటే తన చెల్లెలి కూతుర్ని తన కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. ఆవిడ అంటే భుజంగం చెల్లెలు కూతురు చిన్నపిల్లగా ఉండగానే చనిపోయిందట. ఆ పిల్లని ఇతను పెంచి పెద్ద చేసి తన కోడలుగా చేసుకున్నాడు. వాళ్ళ అమ్మాయే ప్రతిమ. ఆమెకు అన్నయ్య కూడా ఉన్నాడు. అతను ఢిల్లీలో తండ్రికి బిజినెస్లో సాయం చేస్తూ ఉంటాడు. ప్రతిమ చదువు కంప్లీట్ చేసుకుని హైదరాబాద్లో ఏదో కంపెనీలో పనిచేస్తోంది చెప్పాడాయన. వాళ్ళ సొంత బిజినెస్ ఢిల్లీలో ఉండగా అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి జాబ్ చేయడం ఎందుకు? అడిగాడు. తన స్వశక్తితో సంపాదించాలని ఆమె కోరికట. రుద్ర ఆలోచించాడు. ఎక్కడో తేడా ఉంది. సరే, ఆ రహస్యమేంటో చెబుతారా? అడిగాడు. నాకు తమ్ముడు ఉండేవాడు. పేరు సూరన్నరాజు. మా పినతాతగారి పేరది. ఆయనంత గొప్పవాడవ్వాలని ఆ పేరు పెట్టారు. కానీ వీడికి ఎలా వచ్చాయో గాని వట్టి అవలక్షణాలు పుట్టయిపోయాడు. అన్నీ చెడ్డలవాట్లయ్యాయి. పట్నంలో చదువుకునేటప్పుడు ఆయన అలవాట్లవి. వీడి స్నేహితులంతా వీడి చుట్టూ చేరి వీడిని ఆకాశానికెత్తి తమ పబ్బం గడుపుకునేవారు. వాడు ఆ పొగడతలని విని తనంత గొప్పవాడు మరి లేడనుకుని తన డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళని పోషించేవాడు.
స్నేహితులు మంచివాళ్లైతే పర్వాలేదు, అదే వెధవలనుకో ఎంత ప్రమాదమో మా వాణ్ణి చూస్తే అర్థమవుతుంది. వాడు ఎందుకు పనికి రాకుండా తయారయ్యాడు. జల్సాగా తిరుగుతూ బాధ్యత పట్టకుండా ఉండేవాడు. మా తండ్రి గారికి ఇదంతా పెద్ద తలనొప్పి వ్యవహారంగా తయారైంది. నయానా భయానా చెప్పి చూశారు, అవేం పనిచేయలేదు. ఆఖరికి ఓ రోజు చాలా పెద్ద తగువయింది. ఇలా మాట వినకుండా తిరిగితే తమ గుమ్మం తొక్కద్దని, ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనని తేల్చి చెప్పేశారు. వాడు కూడా పంతానికి పోయి మరిక్కడికి రావడం మానేశాడు. చేతిలో డబ్బు లేకపోవడంతో స్నేహితులంతా దూరమయ్యారు. అప్పుడే కష్టాల్లో ఉన్నప్పుడే అసలైన స్నేహితులెవరో తెలిసేది. అలాంటి స్నేహితుడే ఒకడుండేవాడు మా తమ్ముడికి. అతనే అయ్యన్న పంతులు. అతనే నా తమ్ముని దగ్గరుంచుకుని తన అవసరాలన్నీ చూసుకున్నాడు. అయితే వాడి అలవాట్లు ఏమాత్రం మాంచలేకపోయాడు. కొన్నాళ్లు వాడి దగ్గర ఉన్నవాడు ఓ రోజు హఠాత్తుగా మాయమయ్యాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, ఏమయ్యాడో తెలీదు. కొన్నాళ్లు వాణ్ణి వెతికి కనబడక మా దగ్గరకు వచ్చాడు అయ్యన్న. అప్పుడు తెలిసింది మాకు వాడు కనిపించడం లేదని. అంతవరకు వాడెక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఆ వివరాలేం మాకు తెలియవు. వాడు ఇంటికి కూడా రాలేదు. మరెక్కడికి వెళ్ళినట్టు? చాలా చోట్ల వెతికించాం, తెలియలేదు. సరే వాడే వస్తాడు కదా అని ఊరుకున్నాం. ఆ రోజు అయ్యన్న మరొక విషయం చెప్పాడు. సూరన్న తనతో పాటుగా చదివే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని. అయితే ఇల్లు వదిలి వచ్చేసినప్పటి నుండి వారి మధ్య గొడవలు జరిగేవి. అలవాట్లు మానుకుని బాధ్యతగా ఉండమనేది. కానీ అతను మానుకోలేదు. మంచి చెప్పినందుకు ఆమెను తిట్టడం కొట్టడం చేసేవాడు. ఆమె మౌనంగా అంతా భరించేది. ఎందుకంటే మరొక దారి లేదు. పెద్దవాళ్లకు తెలియకుండా ఈయన్ని పెళ్లి చేసుకుంది కనుక ఆమెకు ఈయన్ని భరించడం తప్ప మరో మార్గం లేకపోయింది. అయితే ఆయన కనిపించకుండా పోవడంతో ఏం చేయాలో తెలియక అయ్యన్నను కలిసింది. ఆయన ఆమెను వాళ్ళ పుట్టింటికి తీసుకువెళ్లి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఆమెను అక్కడే వదిలేసి వచ్చాడు. మా తండ్రిగారు ఆ విషయం విని చాలా బాధపడ్డారు. ఆమెను మా ఇంటి కోడలుగా అంగీకరించి ఆమెను ఇక్కడికే తీసుకురమ్మని నాతో చెప్పారు. నేను అయ్యన్న కలిసి వాళ్ళింటికి వెళ్ళాం మాట్లాడడానికి. అయితే ఆ ఇంట్లో ఎవరూ లేరు. చుట్టుపక్కల వాళ్ళని కనుక్కుంటే ఆ అమ్మాయికి తండ్రి అన్నా తప్ప ఎవరూ లేరని, కూతురు బ్రతుకు ఇలా అయిపోవడం, చెల్లెల్ని తీసుకుని ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడని తెలిసింది. వాళ్ళెక్కడికి వెళ్ళింది ఎవరికీ చెప్పలేదు. నేను అయ్యన్న చాలా రకాలుగా ప్రయత్నించాం వారి వివరాలు కనుక్కునేందుకు, కానీ లాభం లేకపోయింది. ఆ తర్వాత మా తమ్ముణ్ణి ఆ గంగన్న దెయ్యం చంపేసింది ఇక్కడే ఆ తోటలో. ఆ తర్వాత తెలిసిందేంటంటే మా తమ్ముడు ఆ గంగన్నతో కలిసి ఏదో ఒప్పందం చేసుకున్నాడని, దాని ప్రకారం ఆ గంగులు మా బంగ్లా మీద దొంగతనానికి వచ్చాడని తెలిసింది. మా తమ్ముడి భార్య గురించి ఎంత వెతికినా ఏం తెలుసుకోలేకపోయాం. అయితే ఆస్తి పంపకాలు జరిగినప్పుడు మా తమ్ముడి తాలూకా ఆస్తిని ఆవిడ పేర రాయడం జరిగింది. మా తరతరాలు ఆవిడ గురించి వెతుకుతూనే ఉన్నాం, అయినా ఆచూకీ తెలుసుకోలేకపోయాం. మా తండ్రి గారు ఆమె దొరికితే ఈ బంగ్లాలోనే వైభవంగా వాళ్ళకి పెళ్లి జరిపిద్దామని అనుకున్నారు. అంతవరకు ఈ విషయం రహస్యంగా ఉంచమన్నారు. అది రహస్యంగానే ఉండిపోయింది ఎప్పటికీ అన్నాడాయన. రుద్ర ఆలోచిస్తూ ఉండిపోయాడు.
రుద్ర, నేను చెప్పిన విషయానికి జరుగుతున్న సంగతులకి ఏదైనా సంబంధం ఉందంటావా? అడిగాడాయన. ఇప్పుడే ఏం చెప్పలేను తాతగారు, నాకు కొంత టైం కావాలి అన్నాడు రుద్ర. ఆయన్ని రెస్ట్ తీసుకోమని రుద్ర జున్ను బయటకొచ్చేశారు. ఏదో ఆలోచిస్తూ నడుస్తున్న రుద్రని చూసి, సార్ మనం ఇంకా టిఫిన్ చేయలేదు, ఆకలేస్తుంది సార్ అన్నాడు జున్ను. రుద్ర చిన్నగా నవ్వి, సరే నువ్వు వెళ్ళి టిఫిన్ చేసిరా, నేను రూంలో వెయిట్ చేస్తుంటాను అన్నాడు. మరి మీరు తినరా? అడిగాడు జున్ను. రుద్ర తల అడ్డంగా ఊపి తమ గదివైపు నడిచాడు. జున్ను డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు. అప్పటికి అక్కడ ప్రతాపు, మంగ టిఫిన్ చేస్తున్నారు. హాయ్ అన్నాడు జున్ను కూర్చుంటూ. వాళ్ళు హాయ్ చెప్పారు. ఏంటి ఈరోజు లేట్ అయినట్టున్నారు? అడిగాడు జున్ను. కోటయ్య హడావిడిలో పడి కొంచెం లేట్ అయింది. అవును, నువ్వు లేటుగానే తింటున్నావు, పైగా మీ బాస్ కూడా రాలేదు, మీ సంగతేంటి? అడిగింది మంగ. సార్కి ఆకలిగా లేదట, తర్వాత తింటానన్నారు చెప్పాడు. అవును, మీరు వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఆ పెద్దాయనతో ఏదో మంతనాలు సాగిస్తున్నారు, ఏంటి సంగతి? అడిగాడు ప్రతాప్. అతని వైపు ఒకసారి చూసి, ఏవో కంపెనీ విషయాలు, కొత్తగా డీల్ ఒకటి కుదిరేలా ఉంది, దానికి సంబంధించి ఆయనతో మాట్లాడుతున్నాం. బిజినెస్ చూసేది నారాయణరాజు గారు, ఆయన తమ్ముడు కదా, మరి ఈయనతో ఎందుకు మాట్లాడడం? ఆ బిజినెస్లో పెద్దవాటా ఈందే మరి. ఓహో, అయితే వాళ్ళ బిజినెస్లో ముగ్గురి వాటాలున్నాయన్నమాట అంది మంగ. ముగ్గురు కాదు, ఐదుగురు సరిచేశాడు జున్ను. ఐదుగురా? మిగిలిన వాళ్ళెవరు? అడిగింది మంగ. భూపతిరాజు గారు, నారాయణరాజు గారు, వెంకన్నరాజు గారు, కానీ వాళ్ళ తమ్ముడు నరసింహరాజు గారు, నీలాంబికాదేవి. వాట్, ఆవిడికి వీళ్ళ బిజినెస్లో వాటా ఉందా? ఆశ్చర్యంగా అడిగాడు ప్రతాప్. జున్ను అతని కళ్ళలోకి చూశాడు మాట్లాడకుండా. ఓ రకమైన షాక్ అతనిలో గమనించాడు. అవును, వీళ్ల కుటుంబానికి సంబంధించి వీళ్ళ ఐదుగురికి వాటా ఉందని చెప్పుకుంటారు అన్నాడు. అతని మీద నుంచి చూపు మరల్చకుండా. అతనేం మాట్లాడకుండా కూర్చున్నాడు. కానీ అతనేదో ఆలోచిస్తున్నాడని, షాక్లోంచి ఇంకా బయటపడలేదని అర్థమవుతూనే ఉంది. జున్ను లేచి వెళ్లి చేకడుకుని ప్రతాప్ని గమనిస్తూనే మెట్ల వైపు నడిచాడు. మెట్లు ఎక్కేగానే పరుగులాంటి నడకతో తన రూమ్ వైపు నడిచాడు. తలుపులు తెరిచి లోనికి అడుగు పెట్టగానే తిరిగి మూసేసి గడియ పెట్టేశాడు. సార్, మీకో విషయం చెప్పాలి. బహుశా ఆ మూడో వ్యక్తి ఎవరో నాకు తెలిసిపోయింది అన్నాడు రుద్ర వద్దకొచ్చి కూర్చుంటూ. అవును, అతను ప్రతాపే అన్నాడు రుద్ర. జున్ను ఆశ్చర్యపోయాడు. మీకెలా తెలిసింది? అడిగాడు రుద్ర. జున్ను జేబులోంచి పెన్ను తీసి దానికి అమర్చిన చిన్న స్పీకర్ చూపించాడు. ఇదెప్పుడు తగిలించారు సార్? నవ్వుతూ అడిగాడు. రుద్ర కూడా నవ్వేసి, ఇందాక అతని గొంతు వినగానే అనుమానం వచ్చింది. బిజినెస్ పార్ట్నర్స్ ఎవరో తెలియగానే అతను ఆశ్చర్యపోవడంతో కన్ఫర్మ్ అయింది అన్నాడు రుద్ర.
అంతేకాదు, ప్రతిమ వాళ్ళు వచ్చినప్పుడు మీరు తాతగారితో వాళ్ళ గురించి మాట్లాడారు కదా, అప్పుడు ప్రతాప్ మీ మాటల్ని వినడం, మనల్ని గమనించడం నేను అబ్జర్వ్ చేశాను అన్నాడు. రుద్ర తలూపాడు. కాసేపు ఆగి జున్ను, ప్రతాప్ వాళ్ళ మనిషి అయినప్పుడు ప్రతిమ అతన్ని మేడ మీద నుంచి ఎందుకు తోసేసినట్లు అడిగాడు. అది వాళ్ళ పథకంలో భాగమే. ఆమె చాలా సేఫ్ ప్లేస్ చూసుకుని తోసింది. అతన్ని గమనించావా? అతనికి పెద్దగా దెబ్బలు తగలలే. అంతేకాదు, మనమంతా ప్రతాప్ చుట్టూ చేరాం. ఆఖరికి తాతగారు కూడా వచ్చారు. కానీ తాత మనవరాలు రాలేదు. మీద నిలబడి మనం చెట్టు దగ్గర వెతుకుతున్నప్పుడు మనల్ని గమనిస్తున్నారు, గుర్తుందా? అడిగాడు రుద్ర. జున్ను తలూపాడు. ఆన్ చేసుంచిన ల్యాప్టాప్లో ప్రతిమ వాళ్ల గది కనిపిస్తోంది. తలుపు తట్టారెవరో. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ప్రతిమ లేచి వెళ్లి తలుపు తీసింది. ప్రతాప్ నిలబడున్నాడక్కడ. రుద్ర జున్ను అలర్ట్ అయ్యారు. ప్రతిమ ఓసారి బయటంతా చూసి అతన్ని లోపలికి రమ్మని తలుపు వేసి గడి పెట్టింది. ప్రతాప్ను చూసి అంతవరకు పడుకున్న భుజంగం లేచి కూర్చున్నాడు. నిన్ను అదే పనిగా మమ్మల్ని కలవద్దని చెప్పానా? ఎవరైనా చూస్తే మన పని మొదటికొస్తుందని అన్నాడు విసుగ్గా. నాకేమన్నా సరదానా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం? ఎవరూ చూడకుండానే వచ్చాను చెప్పాడు ప్రతాప్ అంతే విసుగ్గా. ఏంటి పని? అడిగాడు భుజంగం. ప్రతాప్ వచ్చి అతని పక్కనే కూర్చున్నాడు. ఓ కొత్త విషయం తెలిసింది, అది చెబుదామని వచ్చాను అన్నాడు. ఏంటా విషయం? అడిగింది ప్రతిమ. వాళ్ళ వ్యాపారంలో వాళ్ళ కుటుంబ సభ్యులే కాక ఇంకొకరికి వాటా ఉంది. ఎవరికో తెలుసా? నీలాంబికాదేవికి. వాట్? ఆశ్చర్యంగా అంది ప్రతిమ. ఏంటి నిజంగానా? అంతే ఆశ్చర్యంగా అడిగాడు భుజంగం. అవును, ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. అందుకే వెంటనే మీకు చెప్పాలని ఇలా వచ్చాను అన్నాడు ప్రతాప్. అదేంటి తాతయ్య, అమ్మమ్మకి చాలా అన్యాయం చేశారని, ఆవిడ్ని పట్టించుకోలేదని, ఆ బెంగతోనే అమ్మమ్మ చనిపోయిందని చెప్పావు. వాళ్ళు ఆవిడికి ఆస్తిలో భాగం ఎందుకు ఇచ్చినట్లు? అడిగింది ప్రతిమ. అదే నాకు అర్థం కావడం లేదు. కానీ నీలని సూరన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఓసారి అనుకోకుండా అతన్ని కలిశాను. అతనితో పాటు అతని స్నేహితుడట గంగన్ అనుకుంటా అతని పేరు, అతను కూడా ఉన్నాడు. తిరిగి ఇంటికి రమ్మని నీలతో ఎలాంటి ఇబ్బంది రాదని బ్రతిమలాడాను. అతను అసలు పట్టించుకోలేదు. నీలతో తనకి ఎలాంటి సంబంధం లేదని, తన ఆస్తి తనకు దక్కబోతుందని, తన ఆస్తి తనకొచ్చాక ఆ గంగన్న చెల్లెల్ని తాను పెళ్ళాడబోతున్నానని చెప్పాడు. నేను అతన్ని లాగిపెట్టి ఒకడు కొట్టాను. అతను కింద పడిపోయాడు. ఆ గంగన్న నా మీదకొచ్చాడు. నువ్వేదో నీ చెల్లెల్ని ఇతనికి అంటగడదామనుకుంటున్నావేమో, అలా ఎప్పటికీ జరగనివ్వను. ఇతని తండ్రి అంటే పెద్దరాజు గారు. నీ చెల్లెల్ని కోడలుగా ఒప్పుకుంటారనుకుంటున్నావా? అది జరిగే పని కాదు. నా చెల్లెల్ని ఇతనికిచ్చి పెళ్లి చేసి ఆ బంగ్లాకి యజమానురాలు చేస్తాను. వాళ్ళ గురించి మీకు తెలీదు. నీ చెల్లెల్ని ఎప్పటికీ వాళ్ళ కోడలుగా ఒప్పుకోరు. ఇక ఈయన ఇతనికి నా చెల్లెలంటే చాలా ఇష్టం. ఆమె మాట కాదనలేడు. కాబట్టి ఇతన్ని మరిచిపోయి నీ దారి నువ్వు చూసుకో అన్నాను. కోపం పట్టలేక వాణ్ణి కూడా ఓ నాలుగు తన్ని వెనక్కొచ్చేశాను అన్నాడు భుజంగం. ప్రతాప్ లేచి గదిలో పచార్లు చేయసాగాడు. ఇదంతా వింటున్న రుద్రార్జున్ను ఆశ్చర్యపోయారు.
వెతకబోయిన తీగ కాలికి తగలడమంటే ఇదేనేమో సార్ అన్నాడు జున్ను. అవును నిజమే అన్నాడు రుద్ర నవ్వుతూ. పచార్లు చేస్తున్న ప్రతాప్ ఆగిపోయాడు. భుజంగానికి దగ్గరగా వచ్చి, తాతయ్య, నువ్వెప్పుడైనా సూరన్న వాళ్ళ కుటుంబాన్ని కలిసి అమ్మమ్మ గురించి మాట్లాడావా అడిగాడు. వాట్? ప్రతాపం భుజంగం గారి మనవడా అంటే ప్రతిమ అన్నయ్య? ఆశ్చర్యపోయారు రుద్ర, జున్ను. వాళ్ళు ఈ సంగతి ఊహించలేదు. లేదు, ఆ రోజు జరిగిన సంఘటనతో నాకు వాళ్ళ మీద ఎంత కోపం వచ్చిందంటే ఎదురుగా కనబడితే వాళ్ళందరినీ చంపేద్దును అన్నాడు. అంటే నువ్వసలు వాళ్ళనెవర్నీ కలవకుండా ఎవడో చెప్పిన మాట పట్టుకుని నీ అంతటి నువ్వే ఒక నిర్ణయానికి వచ్చేసావన్నమాట, అవునా అడిగాడు. ఆయన ఏం మాట్లాడకుండా తలంచుకున్నాడు. చాలాసేపటి వరకు ఎవరూ ఏం మాట్లాడలేదు. ఇప్పుడేం చేద్దాం అడిగింది ప్రతిమ. ముందుగా మనం ఆ గంగన్న వేషగాణ్ణి ఇక వాడి అవసరం లేదని పంపించేయాలి అన్నాడు ప్రతాప్. అది కాదు, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో మనకు తెలియాలి కదా, వాళ్ళ నోటి నుంచి వింటేనే గాని మనం ఒక నిర్ణయానికి వచ్చేయకూడదు అన్నాడు భుజంగం. సరే, భూపతిరాజు గారు ఇక్కడే ఉన్నారు కదా, నువ్వే అడుగాయన్ని అంది ప్రతిమ. ఓసారి ఇలాగే వాళ్ళ తమ్ముడి విషయం కదిపితే ఆయన మాట దాటవేశాడు గాని చెప్పాడు కాదు, ఇప్పుడు మాత్రం చెబుతాడంటావా అన్నాడు భుజంగం. మరేం చేద్దాం అడిగాడు ప్రతాప్. ఇంతలో బయట నుంచి కేకలు వినపడ్డాయి. వాళ్ళు మాటలాపేసి తలుపు వైపు నడిచారు. రుద్ర, జున్ను కూడా ల్యాప్టాప్ క్లోజ్ చేసి బయటకు నడిచారు. పనివాళ్లు హడావిడిగా మేడ మీదకి పరిగెడుతున్నారు. వాళ్ల చేతుల్లో కర్రలున్నాయి. రుద్ర ఒకణ్ణాపి, ఎక్కడికలా పరిగెడుతున్నారు అడిగాడు. డాబా మీద అవుపించాడండి వాడు అన్నాడతను. ఎవరు అడిగాడు జున్ను. ఆడేనండి గంగన్న, కత్తి ఒకటి పట్టుకుని తిరుగుతున్నాడండి, పదండి సూదురుగాని అంటూ అటువైపు పరిగెట్టారు. రుద్ర, జున్ను ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. విషయం అక్కడే నిలబడి ఉన్న భుజంగం, ప్రతిమ, ప్రతాప్ కూడా ఆశ్చర్యపోయారు. వాళ్ళు వెనక్కి తిరిగి గదిలోకి వెళ్లడం చూసిన రుద్ర తన గదివైపు నడిచాడు. కొంత ఆశ్చర్యపోయినా జున్ను కూడా అతని వెంట నడిచాడు. రూంలోకొచ్చి ల్యాప్టాప్ ఆన్ చేశాడు రుద్ర. వాళ్ళు ముగ్గురు లోపలికి వెళ్లి తలుపులు వేసుకున్నారు. వాణ్ణి ఓ 2 రోజులు రావద్దని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకొచ్చాడు? చిరుబురులాడాడు భుజంగం. ఈడియట్, ఉండు ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ తీసి ఏదో నెంబర్ నొక్కాడు ప్రతాప్. అటుపక్క లిఫ్ట్ చేయగానే, నిన్నో 2 రోజులు రావద్దన్నాను కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అన్నాడు ప్రతాప్. అట్నుంచి సమాధానం విని అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. సరే, అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను, అంతవరకు రాకు అంటూ ఫోన్ పెట్టేసి వీళ్ల వైపు తిరిగి, వాడసలు ఊళ్ళోనే లేనని చెబుతున్నాడు అన్నాడు. మరి వీడెవడు అంది ప్రతిమ. వాడు అబద్ధం చెబుతున్నాడేమో అన్నాడు భుజంగం. ఆ అవసరం వాడికేంటి తాతయ్య, మనం డబ్బిస్తే వస్తాడు, లేకపోతే మానేస్తాడు, అంతవరకే వాడి పని అన్నాడు ప్రతాప్. రుద్ర ఆలోచించాడు. వాళ్ల మనిషి కాకపోతే మరి వీడెవడు? అంటే వీళ్ళు కాక ఇంకెవరైనా శత్రువులున్నారా రాజుగారికి? సరే, ఆ గంగన సంగతి వదిలేసి ముందు మనం మన సంగతి ఆలోచించండి. అప్పుడు ఏం జరిగిందన్నది మనం తెలుసుకోవాలి ముందు అంది ప్రతిమ.
సరే, మీరు ఏం చేయాలో ఆలోచించండి. నేనొచ్చి చాలాసేపు అయింది. ఎవరికైనా అనుమానం రావచ్చు. నేను వెళతానింకా. ప్రతిమ, ఎవరైనా వస్తున్నారేమో చూడు అన్నాడు ప్రతాప్. ఆమె వచ్చి తలుపులు తెరిచి బయటంతా ఓసారి పరీక్షించి వెళ్ళొచ్చు అన్నట్లుగా సైగ చేసింది. ప్రతాప్ బయటికి నడిచాడు. రుద్ర ల్యాప్టాప్ మూసేశాడు. ఇదేంటి సార్, ఓ సమస్యలోంచి బయటపడ్డామనుకుంటే మరొక సమస్య ఎదురైంది. ఈ కొత్త గంగనగాడెవడు అన్నాడు జున్ను అయోమయంగా. తెలుసుకుందాం ఎవడో అన్నాడు పక్క మీద వెనక్కు వాలుతూ.